Hi hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఇది వచ్చేసి 2 ఎకరాల పత్తి సాగు అయితే రైతు సాగు చేస్తున్నారు. సో ఇప్పటి వరకు మనం చెప్పిన మందులు అయితే స్ప్రే చేశారు. సో లాస్ట్ టైం వచ్చేసి స్పిన్ని 3D అయితే కొట్టడం జరిగింది. స్పిన్ని 3D కొట్టిన తర్వాత మనం వీడియో కూడా చేశాము, అప్లోడ్ చేశాము, మీరు కూడా చూశారు. చాలా ఎక్సలెంట్ కాపు అయితే సెట్ అయింది ఇందులో. అదేవిధంగా మనకు విపరీతంగా పూత ఖాతా ఉంది. ఇప్పుడు రెండోసారి కూడా స్పిన్ని 3D మాత్రమే కొట్టారు. నేను వేరే జెస్సీగా కొట్టమన్నాను, కానీ రైతు వచ్చేసి మళ్ళీ స్పిన్ని 3D కొట్టారు. సో అంత బాగా పని చేసిందని చెప్పేసి మళ్ళీ స్పిన్ని 3D రెండోసారి అయితే కొట్టడం జరిగింది. సో ఈ స్పిన్ని 3D కొట్టి దాదాపు ఒక 7-8 రోజులు అయితే అయింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ కింద కాపు ఎంత సెట్ అయినా కానీ మళ్ళీ మళ్ళీ పైన మాత్రము విపరీతమైన పూత ఖాతా అయితే కనిపిస్తా ఉంది. సో ఇది ఏ విధంగా పనిచేసింది, ఇది ఎన్ని రోజుల పంట, సో పూర్తి స్థాయి సమాచారం మనము రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్. నా పేరు బాలు.
బాలు గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది ధర్మారం,
ధర్మారం, మరిపెడ మండలమా, మహబూబాబాద్ డిస్టిక్.
మరపడే మండలం.
సో మీరు ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేసి?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలు.
సో ఈ స్పిన్ని 3D మీరు 2 సార్లు కొట్టారు కదా. సో మొదటిసారి కొట్టినప్పుడు మనం వీడియో తీసాము.
2 సార్లు.
సో అప్పుడు ఏ విధంగా పనిచేసింది, మన కాపు ఎట్లా సెట్ అయింది, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ అదే ఎందుకు తెచ్చి కొట్టారు? నేను వేరే చెప్పాను, మళ్ళీ అదే కొట్టారు మీరు. సో ఏ విధంగా పనిచేసింది ఒక్కసారి మీ మాటలో తోటి రైతులకు
అంటే ఇంతకు ముందు కొట్టాను, కొట్టినాక కూడా కాపు బాగా వచ్చింది, కాపు పడ్డది.
ఇప్పుడు ఇంతకుముందు కొట్టి దాదాపు 15 రోజులు అయింది.
15-20 రోజులు అయింది.
సో అది కొట్టిన తర్వాత మళ్ళీ కాపు సెట్ అయిందా?
కాపు సెట్ అయింది, కాపు మంచిగా సెట్ అయింది. సెట్ అయినాక మళ్ళీ మీరు వేరే మందు కొట్టమన్నారు, కానీ నేను కొట్టలే.
కాపు మంచి వేరే మందు నేను స్పిన్ని 3D కొట్టిన తర్వాత కాపు సెట్ అయింది బాగుందని చెప్పారు మీరు, మనం వీడియో కూడా తీసినాం.
బాగుంది.
తర్వాత నేను జెస్సీగా కొట్టామన్నా, సో మీరు మళ్ళీ ఇదే కొట్టారు,
అదే మీరు జెస్సీగా కొట్టమన్నా నేను వద్దనుకొని మళ్ళీ ఇదే కొడతా అని చెప్పి మళ్ళీ పిలిచి కొట్టాం.
స్పిన్ని 3D కొట్టారు. సో ఇది ఎలా పనిచేసింది, మళ్ళీ అదే కొట్టారు, ఎందుకు నచ్చింది మీకు అంత బాగా?
ఇప్పుడు అంటే కాయ మంచిగా వచ్చింది, నా కాపు మంచిగా వస్తుంది. కాపు రాలకుండా పచ్చదోమ కానీ ఎర్రదోమ కానీ మంచి పురుగు కానీ ఏది ఆశించకుండా బాగున్నది. ఇదే మళ్ళీ దీనికే కొట్టాలనుకొని నా మనసులో పెట్టుకొని ఇదే కొట్టాలి, ఇదైతేనే బాగా పనిచేస్తుందని మళ్ళీ తెచ్చి కూడా ఇదే కొట్టినాం, మళ్ళీ కొట్టినాం.
మళ్ళీ స్పిన్ని 3D కొట్టారు.
అయితే ఇప్పుడు అయితే పూత బాగుంది.
సో ఇది కొట్టిన తర్వాత, ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు రెండోసారి కొట్టి 10 రోజులు అవుతుంది.
ఇది 10 రోజులు అవుతుంది. 10 రోజులు
సో ఇది కొట్టిన తర్వాత మీకు ఎట్లా, ఇప్పుడు మొదట కాపు సెట్ అయింది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ కాపు వస్తుంది, ఊడ రాలకుండా ఇప్పుడు దోమ లేదు, బాగుంది, బాగుంది.
బాగుంది. సో చూడండి చెట్టు, మన చేను మొత్తం చూడొచ్చు. పైన మనకు పూలు ఎట్లా కనబడుతున్నాయి చూడండి. మనకు పూత బాగుంది, విపరీతమైన పూత అయితే కనిపిస్తా ఉంది.
పూత బాగుంది, మంచిగా ఉంది.
సో పూత బాగా వచ్చింది. సో వచ్చిన పూత మళ్ళీ ఇప్పుడు కింద ఎంత కాపు సెట్ అయిందో మన కింద కూడా పైన కూడా మన అదే విధంగా కాపు సెట్ అవుతుంది.
అదే అదే
సో విపరీతంగా గూడలు ఉన్నాయి, ఒకసారి చూడండి, ఇటు పైన చూడండి. పైన మనకు కొనల వరకు కూడా మనకు ఆ గూడలు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. సో కింద కాయలు కిందనే ఉన్నాయి. సో ఈ పచ్చని ఆకుల్లో మనకు కాయలు అంతగా కనబడవు, ఒకసారి చూడొచ్చు మీరు. ఒక్కొక్క కొమ్మకి 5-6 కాయలు ఉన్నాయి మనకు.
ఒక కొమ్మకు 8-9 కాయలు ఉంటాయి.
చూడండి.
సో కాయలు బాగా పడ్డాయి ఫస్ట్ కొట్టిన దానికి. మళ్ళీ రెండోసారి కొట్టిన తర్వాత కూడా మనకు గ్రోతింగ్ తో పాటు సైడ్ కొమ్మలతో పాటు విపరీతమైన పూత కాత అయితే ఉంది, మనకు కనిపిస్తా ఉంది పూత.
బాగుంది.
సో ఇప్పుడు రెండు సార్లు కొట్టారు కదా, సో ఏ విధంగా అనిపించింది మీకు?
అవు. నాకైతే బాగా రిజల్ట్ అయితే బాగా అనిపించింది.
బాగా అనిపించింది.
బాగా అనిపించింది.
సో ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని ఎన్ని కాయలు ఉండొచ్చు?
ఓ చెట్టు ఒక్కొక్క చెట్టుగా 80 కాయల వరకు ఉంటాయి.
80 కాయలు ఉంటాయి.
80. ఈ గూడలు కాక 80 కాయలు పడ్డాయి.
80 నుంచి కాయల వరకే 80 ఉన్నాయి.
80 ఉన్నాయి.
ఈ ఉన్న ఇప్పుడు రెండోసారి కొట్టిన తర్వాత నా గూడలతో పాటు లెక్క పెడితే 100 పైనే ఉంటాయి, 100 పైనే ఉంటాయి.
100 పైన ఉంటాయి. 100 100.
సో అంత బాగా పనిచేసింది.
అవు.
సో ఇప్పుడు ఎన్ని ఎకరాలు మొత్తం? 2 ఎకరాల.
2 ఎకరాలు.
ఇప్పుడు ఈ లెక్కన చూసుకుంటే మనకు ఎన్ని క్వింటాలు కావచ్చు?
నేనైతే నా అంచనా అయితే 18-20 క్వింటాలు కావచ్చు.
18-20 క్వింటాలు. ఓన్లీ స్పిన్ని 3D 2 సార్లు కొట్టారు. ఇంత ముందు కాట్సేన్ కొట్టారు మనది.
రెండు సార్లు.
సో కాట్సేన్ కొట్టిన తర్వాత ఇంతకుముందు ఏంటంటే వర్షాలకి ఏంటంటే కాట్సేన్ కొట్టక ముందు ఏంటంటే చెట్టు ఎదుగుదల లేదు, చాలా రోజులు వర్షాలు పడలేదు, అందరికి తెలిసిన విషయమే.
ఎదుగుదల.
సో వర్షాలు పడక మనకు చెట్టు ఎదుగుదల అనేది రాలేదు. అదేవిధంగా మనకు ఈ తామర పురుగు, మసిపేను, దోమ వలన ఏంటంటే ముడుచుకోపోయినాయి, అప్పుడు ఆ విధంగా ఉండే.
అది
తర్వాత కాట్సేన్ కొట్టిన తర్వాత చెట్టు ఎదుగుదల బాగా వచ్చింది, పూత కాత దశకు వచ్చింది, మంచి కాపు దశకు వచ్చింది. దాని తర్వాత వచ్చేసి రైతు స్పిన్ని 3D అయితే కొట్టడం జరిగింది.
అవు.
సో స్పిన్ని 3D కొట్టిన తర్వాత ఎక్సలెంట్ క్రాప్ సెట్ అయింది. సో క్రాప్ సెట్ అయిన తర్వాత మళ్ళీ నేను జెస్సీగా కొట్టమన్నా యాక్చువల్ గా, కానీ మళ్ళీ రైతు మళ్ళీ తెచ్చి స్పిన్ని 3D కొట్టిండు, 2 టైమ్స్ కొట్టిండు. సో కింద కాపు ఎంత సెట్ అయిందో పైన కూడా మళ్ళీ పూత కాత అంత వచ్చింది స్పిన్ని 3D తోటి, అంత బాగా పనిచేసింది. సో రైతు 2 సార్లు కొట్టడం అయితే జరిగింది. చాలా మంచి కాపు అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు?
18 క్వింటాలు బరాబర్ వస్తుంది.
18 క్వింటాలు బరాబర్ అవుతుంది. సో
ఇది లాస్ట్ వరకు ఆపితే మాత్రం 20 క్వింటాలు ఇటు పోవు.
20 క్వింటాలు ఎటు పోవు. సో ఇప్పుడు ఈ విధంగా పనిచేసిన మందులో మరియు ఎప్పుడైనా స్ప్రే చేశారా? ఇంత మంచి మందు ఇప్పుడు చేయాలి.
ఇంతకుముందు ఎప్పుడు చేయలే, చేయలే.
ఇది బాగా వచ్చిందంట రిజల్ట్ బాగుంది.
ఇదైతే బాగా రిజల్ట్ అయితే బాగా బాగుంది.
సో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? సో తోట రైతులు కొట్టుకోవచ్చా ఇది?
మంచి హ్యాపీగా ఉంది. కొట్టుకోవచ్చు, ఏ రైతైనా కానీ మంచిగా ఈ బంద్ అయితే బాగా పనిచేస్తుంది, కొట్టుకోవచ్చు.
మీరు 2 సార్లు ఇదే కొట్టారు, అంత బాగా నచ్చిందా మీకు అది?
నాకు నచ్చింది, ఇదే కొట్టాలని. మళ్ళీ మీరు వేరే మందు కొట్టాలన్నా కానీ నేను కొట్టలే, ఇదే కొట్టాలని కొట్టుకున్నాను.
అవునవును. ఓకే అండి, thank you, మంచి సమాచారం ఇచ్చారు. ఓకే బాబాయ్, ఇప్పుడు దీంట్లో మనకు ఏమేమి వచ్చినాయి బుడ్లు?
2 బుడ్లు వచ్చినాయి, ఒక ప్యాకెట్ పౌడరు
2 బుడ్లు వచ్చినాయి, ఒక ప్యాకెట్ వచ్చింది, ఒక పౌడర్ ప్యాకెట్ వచ్చింది, 2 బుడ్లు వచ్చింది.
అంతే.
ఏ విధంగా కలిపారు? రెండు
అవి రెండు ఒక బుడ్లు కలిపినాం,
బుడ్లు ఒక దాంట్లో కలిపారు, ప్యాకెట్ ఒక దాంట్లో కలిపినా.
ఒక దాంట్లో కలిపినాం.
ఓకే, ఇందులో వచ్చేసి ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారి స్పిన్ని 3D అనే మందు. సో ఇందులో వచ్చేసి మనకు 2 లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి, 250 ml, ఒక 200 గ్రామ్స్ ఒక పౌడర్ ఉంటుంది. సో మనకు ఒకటి వచ్చేసి ఏంటంటే మనకు పూత కథ బాగా రావడానికి, అదేవిధంగా మనకు విపరీతంగా పూత రావడంతో పాటు మనకు పండు పూత రాలకుండా, గూడలు రాలకుండా మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి మంచిగా మనకు కాపు రావడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఏదైతే ఇప్పుడు
అయితే పోషకాలు కూడా బాగున్నాయి.
పోషకాలు బాగున్నాయి.
అవును.
అందుకే మొక్క ఇమ్యూనిటీ పవర్ బలంగా వస్తుంది, పూతకథ బాగా వస్తుంది, పోషకాలు బాగున్నాయి.
అవు. అవు. అవు.
సో అదే విధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఈ పండాకు తెగులు అని, ఆకుమచ్చ తెగులు, అదేవిధంగా మనకు ఈ వర్షాల ప్రభావం వల్ల ఏంటంటే ఆ తెగుళ్ళ సమస్య అయితే వస్తున్నాయి.
ఏది లేదు. అంతే.
సో దానికి కూడా మనకు ఇది చాలా బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల సక్కింగ్ పెస్టెస్, D3 వచ్చేసి మనకు అన్ని రకాల సక్కింగ్ పెస్టెస్, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, సో వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏంటంటే పురుగు సమస్య అండి. మనకు ఈ పూతకథ దశలో పురుగు సమస్య అయితే వస్తూ ఉంటుంది. దానివల్ల క్రాప్ డ్యామేజ్ అవ్వడము, అదే రాలిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మనకు పూతలో పురుగు కానివ్వండి, కాయతొలుచు పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, గులాబీ రంగు పురుగు అని, సో వాటిని సమర్థవంతంగా నివారించడానికి మనకు D3 అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు D2 వచ్చేసి తెగుల సమస్యకి ఆకుమచ్చ కానీ పండాకు కానీ, సో మొక్క మంచిగా హెల్దీగా రావడానికి హెల్ప్ అవుతుంది. D1 వచ్చేసి మనకు అందులో మనకు బోరాన్ పర్సెంటేజ్ కూడా ఉంటుంది. సో మనకు పూత కథ బాగా రావడానికి, విపరీతంగా పూత రావడంతో పాటు పండు పూత అనేది రాలకుండా, మనకు వచ్చిన గూడలు అనేది రాలకుండా కాయగా సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ విధంగా మనకు ఈ కాంబినేషన్లో అయితే కలిగి ఉంటుంది. ఇది ఓపామ్ బేస్డ్ ప్యూర్ ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. సో రైతు 2 సార్లు స్ప్రే చేశారు. మీరు ఈ తోటను చూడొచ్చు. చాలా మంది, కొంతమంది రైతులు బయోమంద అని సందేహపడతారు, కానీ అట్లా కాదండి. ఇది pure organic product, ఓఫామ్ based pure organic product. మరి ఒకసారి చూస్తున్నారు కదా, సో చెట్టు మనకు బయోమంద అయితే ఆకులు పెద్దగా వస్తాయి, అదేవిధంగా మనకు విపరీతమైన గ్రోత్ వచ్చేస్తూ ఉంటది. సో ఆ విధంగా ఉంటది. సో ఇక్కడ అట్లా కనిపిస్తుందా మీకు, మీ కళ్ళతో చూడొచ్చు. సో ఇలాంటి ప్రొడక్ట్ కాదు ఇది. స్పిన్ని 3D అనేది మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి, మంచి దిగుబడి రావడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తోటి రైతులు తప్పకుండా స్ప్రే చేసుకోవచ్చు. సో ఒకసారి ఈ తోట చూడండి మొత్తము. సో ఆ తర్వాత మీరు దీని మందు గురించి మీకు అర్థమవుతుంది. Thank you అండి, మంచి సమాచారం అయితే ఇచ్చారు బాబాయ్. నమస్తే, Thank you.
రైట్.